Hi viewers, welcome to Telugu Wallet. చాలా మంది హీరోయిన్స్ వ్యాపారవేత్తలను కానీ లేదా స్పోర్ట్స్ పర్సన్ కానీ ఈ మధ్య చాలా మంది పెళ్లి చేసుకుంటున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. కానీ కొంతమంది మాత్రం సినిమా వాళ్ళనే పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది హీరోయిన్స్ హీరోలను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇక tollywood, బాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని భాషల్లో హీరోయిన్స్ దర్శకులను లేదా హీరోలను పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఒక హీరోయిన్ కూడా ఎంతమంది కోటీశ్వరుల సంబంధాలు వచ్చినా కూడా నో అని చెప్పి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఆమె ఒక స్టార్ హీరోయిన్ కూడా. అయితే ఆమె ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా సినిమాల్లో రాణించింది. స్టార్ హీరోల సినిమాల్లో కూడా నటించి మంచి గుర్తింపును తెచ్చుకుంది. అప్పట్లో ఆమె సంచలనం అనుకోండి. అయితే కుర్రాళ్ళ కళ్ళ రాకుమారిగా మారిపోయింది. ఇక ఆమె సినిమా వస్తుందంటే చాలు అందరి అటెన్షన్ కూడా ఆమె సినిమా మీదే ఉండేది. విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా సొంతం చేసుకుంది తన నటనతో. ఇక నేను చెప్తున్న ఆ హీరోయిన్ ఎవరో కాదు, అందాల భామ రాశి. ఇక ఒకప్పుడు ఈ అమ్మడు పేరు సెన్సేషన్. tollywood లో దాదాపు అందరి స్టార్ హీరోల సినిమాల్లో నటించి మెప్పించేసింది. రావు గారి ఇల్లు సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది రాశి. ఇక తొలి సినిమాతోనే మంచి విజయాన్ని కూడా అందుకుంది. తెలుగులోనే కాదు, మలయాళం, తమిళ్, హిందీ భాషల్లో కూడా వరుసగా సినిమాలు చేసింది రాశి. అయితే అప్పట్లో tollywood ను ఓ ఊపు ఊపేసింది అనుకోండి. అప్పట్లో రాశి నటించిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. దేవి అభయం అనే సినిమా తర్వాత సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఆ తర్వాత కొంతకాలానికి సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. మ్యాన్ ఆఫ్ the match అనే సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టేసింది రాశి. అయితే అలాగే పలు సీరియల్స్లోనూ నటించింది అనుకోండి. జానకి కలగనలేదు సీరియల్తో అయితే బుల్లితెరలో ప్రేక్షకులకు తిరుగులేని పాపులారిటీని సొంతం చేసుకుంది రాశి. అయితే రాశి ఓ అసిస్టెంట్ డైరెక్టర్ను ప్రేమించి పెళ్లి చేసుకుందట. కోటీశ్వరుల సంబంధాలు ఎన్నొచ్చినా కూడా నో చెప్పి అసిస్టెంట్ డైరెక్టర్ను పెళ్లి చేసుకుందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. శ్రీముని అలియాస్ ఎస్ఎస్ నివాస్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది రాశి. రాశి నటించిన సినిమాలకు శ్రీముని అసిస్టెంట్గా పనిచేశారట. ఆ సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య స్నేహం కుదిరిందట. ఆ తర్వాత రాశి తండ్రి చనిపోయారు. ఆ సమయంలోనే శ్రీముని మోరల్ సపోర్ట్గా ఉన్నాడట. ఆ తర్వాత రాశికి పెళ్లి సంబంధాలు చూస్తున్న సమయంలో చాలా కోటీశ్వరులు అలాగే వ్యాపారవేత్తల సంబంధాలు కూడా వచ్చాయట. అయితే తనకు శ్రీముని నచ్చడంతో అతనికి డైరెక్ట్గా చెప్పి పెళ్లి చేసుకుందట. ఇక తన లవ్ స్టోరీని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది రాశి.